ఈ రోజు వీరయ్య చౌదరి గారి యొక్క హత్య జీర్ణించుకోలేకపోతున్నాం నిన్న నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వార్త నాకు తెలిసింది వెంటనే ఎస్పీతో మాట్లాడాను నిన్నటి నుంచి దీనిపైన అన్ని విధాలుగా అన్వేషిస్తున్నాం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం పన్నెండు టీములు చేశాం జరిగిన విధానం కూడా చూస్తే చాలా కరడు కట్టినటువంటి నేరస్తులు కూడా చేయని విధంగా ఈ హత్య చేసే పరిస్థితికి వచ్చారు యాభై మూడు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి అంటే ఇది చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘోరమైన వ్యక్తులు కూడా ఉన్నారా అనిపిస్తుంది ఏమైనా పన్నెండు టీంలు పనిచేస్తున్నాయి వీరయ్య చౌదరి గారు మంచి నాయకుడు సమర్థవంతమైన వ్యక్తి ఏదైతే ఇవ్వగలం అప్పుడైతే వంద రోజులు లోకేష్ గారితో కూడా తిరిగారు అదే సమయంలో అమరావతి రైతులు పాదయాత్రతో చెప్పుడు వాళ్లకు అండగా నిలబడ్డాడు అంతేకాకుండా పార్టీకి ఒక మంచి నాయకుడిగా సమర్థవంతమైన వ్యక్తిగా ఇక్కడ పనిచేశాడు ఈ మండలంలోనే ఒక పది పేల ఓట్లు మెజార్టీ సాధించే పరిస్థితి ఉన్నాడంటే ఎంత మంచి నాయకుడు అర్థం చేసుకోవాలి ఆయన ఎన్నికలప్పుడు నేను ఇక్కడ చూడడమే కాకుండా చీరాలు కూడా చూసుకోవటంటే ఇక్కడ చేరాల రెండు సమర్థవంతంగా చేసి రెండు గెలిపించే పరిస్థితికి వచ్చారు అలాంటి మంచి నాయకుడిని రోజు కోల్పోవడం చాలా బాధేస్తుంది అదే సమయంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి ఘోరాలు జరగడం చాలా జీవించుకోలేకపోతున్నా నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఇప్పటికే పన్నెండు టీంలు వేశాం సీసీటీవీ కెమెరాల్లో ఉండే క్లూస్ కూడా తీసుకుంటున్నాం కానీ చాలా మందికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీకేదైనా కానీ క్లూజ్ దొరికితే ప్రజాహితం కోసం మీరు కూడా చెప్పండి ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఎవరైతే ఎలాంటి తప్పుడు పనులు చేశారో వాళ్ళు పట్టుకోవడం నూటికి నూరు శాతం చేస్తాం అది చేసే వరకు వదిలే అని చెప్పి ఈ రోజు ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నా కానీ ఒకటి హెచ్చరిక చేస్తున్నా ఇలాంటి రాజకీయాలు చేసే వ్యక్తులకు గాని హత్యలు చేసే వ్యక్తులకు గాని ఓటే హెచ్చరిక ఇలాంటి తప్పుడు పనులు చేసిన మీరు కూడా చివరకు కాలగర్భంలో గడిచిపోతారు గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా